హాయ్ అండి, మేక కాళ్ళు పులుసు పెడుతున్నాను. లేత నాలుగు కాళ్ళు కొంచెం చింతపండు నానబెట్టుకొని లైట్గా పులుపు మీకు తగ్గట్టు వేసుకోండి. నేను లైట్గా కొంచెం వేస్తున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ముక్కలు అక్కడే కొట్టించేసుకుంటాం కదా, బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట మేక కాళ్ళు. అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా మేక కాళ్ళు శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. కారం అన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ముందు ఉడకబెట్టేసుకోవాలి ఒక పది విజిల్స్ వచ్చే వరకుని. ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా అన్నీ వేసుకొని కొంచెం ఉడకబెట్టేసుకోవాలి. ఫస్ట్ బాగా కలిపేసుకొని కుక్కర్లోనే ఒక ఎనిమిది పది విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకోవాలి. కుక్కర్ పెడదాం. డైరెక్ట్ కుక్కర్లో కూడా ఉడక ఉడకబెట్టేసుకోవచ్చు, లేదంటే ఎలాగైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకుంటే మనకి తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఉల్లిపాయలు, ఒక టమాటా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర సిద్ధం చేసుకున్నాం. ఆయిల్ పెట్టుకొని ఉల్లిపాయలు వేసుకొని కొంచెం వేగిపోయాక బాగా టమాటాలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. బాగా మగ్గిపోయాక కొంచెం సాల్ట్ అయితే బేగా మగ్గిపోద్ది కదా. ఇప్పటివరకు నా ఛానల్లో వీడియోలు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చింతపండు రసం తీసి పెట్టుకున్నాం. విజిల్స్ వచ్చేసినాయి. చల్లారాక కుక్కర్ తీసేద్దాం.
చక్కగా ఉడికిపోయింది చూసారా, అదిగో బాగా ఉడికిపోయింది. మూలికలకి పైన స్కిన్ అంతా బయటకు వచ్చింది చూసారా, అంటే బాగా కుక్ అయిందనమాట. ఈ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఈ మటన్ని, ఈ కాళ్ళని, కూరని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాక అప్పుడు గరం మసాలా వేద్దాం. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా చింతపండు పులుసు కూడా కొంచెం, మీకు ఇంకా కొంచెం పులుపు కావాలనుకుంటే ఇంకో కొంచెం పులుపు వేసుకోవచ్చు. నేను తక్కువ వేసాను, అంటే రెండు టమాటాలు వేసాను కదా. ఇందాక ఒక స్పూన్ వేసాం కారం, ఇప్పుడు ఒక స్పూను. మీకు కారం చూసి వేసుకోండి, సో కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా. గరం మసాలా పౌడర్ ఒక రెండు నిమిషాలు ఉడికిపోయాక కొంచెం మగ్గింది కదా, కొంచెం మగ్గాక ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర, ఒక గ్లాస్ తోటి వాటర్. ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కదా మనకి, కుక్కర్లో ఉడికిపోయినాయి. నీళ్ళు చూసేసుకోండి సరిపోద్ది.
మీకు ఎంత కావాలో పులుసు దగ్గరికి అయ్యాక కట్ చేసి కట్టేసుకోండి. స్టవ్ రెడీ అయిపోద్ది. కాలు పులుసు చూసారు ఎంత బాగా ఉడికిందో. ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.